Hi friends, welcome to our channel. నేను మీ రాధా. 5:30 అయిందండి. 5:30 నుండి మీకు వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. మేమైతే సెలవు రోజున రాయగడ వెళ్ళడానికి అందరం ప్లాన్ చేసుకున్నామండి, కొలీగ్స్ అందరము. ఇంకా మేమైతే ఇగోండి ఆటో వచ్చేసింది మా ఇంటి దగ్గరికి. అందరం కూడా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. తెల్లవారు 6 గంటల పాసెంజర్కి అండి రాయగడ. అయితే ఆ రోజు 20 నిమిషాలు ట్రైన్ లేట్లో నడుస్తుంది. ఇంకా అందరము కలిసి ఇంకా ప్లాట్ఫామ్ మీదకైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ముగ్గురు అయితే రావాల్సి ఉంది. వాళ్ళు వచ్చేసరికి ఇగోండి అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేసాడు, 10 నిమిషాల్లో ట్రైన్ వచ్చేస్తుందని. వాళ్ళు కూడా వచ్చేసారు. మేమందరం అయితే ట్రైన్ ఎక్కిపోయామండి. కాకపోతే ఎక్కగానే అందరికీ ఒక దగ్గర అయితే ప్లేసులు దొరకలేదు. మేము ఒక నలుగురు ఒక దగ్గర, మిగతా వాళ్ళు అలా అడ్జస్ట్ అయ్యి కూర్చున్నాము. ఇగోండి బ్రేక్ఫాస్ట్కి అయితే అంటే ఉదయం మరి ఏం తినుకుని వచ్చాం, ట్రైన్ కూడా చాలా వెళ్ళిపోతుందేమో అని టెన్షన్తో మా ఫ్రెండ్ అయితే కర్బూజాను ద్రాక్ష తెచ్చిందండి. అది లైట్గా తినేసాము. అక్కడ రాయగడలో దిగ్గానే టిఫిన్ చేద్దామని. బొబ్బిలి వచ్చిన తర్వాత అందరికీ ఒక దగ్గర అయితే ప్లేస్ దొరికిందండి. మీరు కూడా మాతో పాటు ఈ రోజంతా ఎంజాయ్ చేసేయండి. రాయగడ స్టేషన్ వచ్చేసింది. స్టేషన్లో ఇంకా అందరం కూడా దిగిపోయామండి. ఇంకా ట్రైన్ అయితే బొబ్బిలి వచ్చిన తర్వాత నుండి, పార్వతీపురం దాటిన తర్వాత నుండి కొంచెం ఖాళీ అవుతూ ఖాళీ అవుతూ వచ్చింది. చాలా బాగా అనిపించింది. కొంచెం నడుము వాల్చిన వాళ్ళు వాల్చారు. ఇంకా ఖాళీ అయితే రాయగడ వరకు అయితే చాలా బాగా ఖాళీగా వచ్చిందండి. ఇగోండి అందరూ మీకు హాయ్ చెప్తున్నారు, మా ఫ్రెండ్స్ అందరూ కూడా. ఒక అక్క ఫ్యామిలీ అయితే మొత్తం ఫ్యామిలీ అంతా వచ్చారండి. వాళ్ళ పిల్లలు, ఆ మాయగారు అందరూ వచ్చారు. ఇంకా అగోండి రాయగడ స్టేషన్, ఇదంతా కూడా రాయగడ స్టేషన్ అండి. ఇక ఇక్కడ స్టేషన్లో కూడా ఒక రీల్ చేశాను, మీరు అందరూ చూసే ఉంటారు, చాలా బాగా వచ్చింది. ఇగోండి అందరం కూడా ఇంకా ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోవాలి. ముందుగా టిఫిన్ అయితే చేయాలండి, చాలా ఆకలేసి వస్తుంది. ఆటో అతనికైతే ముందుగా చెప్పేశామండి, బాబు మాకైతే టిఫిన్ షాప్ దగ్గర ఆపేసి మేము టిఫిన్ చేసిన తర్వాత మమ్మల్ని కోవిల్ దగ్గర డ్రాప్ చేసేయాలని మేమైతే ముందుగా ఆటోకి అలా బేరమాడేసామండి ఆటోని. ఇంకా ఇగోండి ఈ హోటల్ దగ్గర అయితే ఆపారు. అందరం కూడా ఎవరికి నచ్చిన టిఫిన్ అయితే వాళ్ళు తిన్నాము. నేనైతే ఉల్లిదోశ తిన్నానండి. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఇగోండి కోవిల్ దగ్గరికి అయితే అందరము వచ్చేసాము. ఇక్కడైతే కోళ్ళు తీసుకోవాలండి. 2 కోళ్ళు అనుకుంటున్నాము, 2 కోళ్ళు తీసుకోవాలి. ఇంకా పసుపు కుంకాలు కొబ్బరికాయలు అవన్నీ తీసుకుంటున్నాము.
నాటుకోళ్ళు కదండి, రేట్ అయితే ఎక్కువగానే ఉంటుంది. నాటుకోళ్ళు 2 కోళ్ళు అయితే తీసుకున్నామండి. అలాగే పసుపు కుంకాలు కొబ్బరికాయలు కూడా ఎవరి సెట్టాలు తీసుకొని లోపలికి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నామండి. దర్శనంకి అయితే లోపలికైతే సెల్ అలౌ లేదు, అంటే సెల్ తీసుకెళ్ళొచ్చు కానీ ఫోటో కానీ వీడియోస్ కానీ తీయకూడదు. మీకైతే ఇక్కడ తల్లిని
చూపిస్తున్నానండి. మీరందరూ కూడా తల్లిని దర్శించుకోండి. రాయగడ మజ్జిగరం తల్లి అండి, చాలా స్వచ్ఛమైన తల్లి. ఇగోండి ముందున కోవుల ముందు ఈ పెద్ద రావి చెట్టు అయితే ఉంటుంది. ఇక్కడ క్లాతులు కడతారు, దీపాలు వెలిగిస్తారు, పసుపు కుంకాలు వేస్తారు. ఏ పూజలు సగానికి సగం ఈ చెట్టు దగ్గరే చేస్తారండి. ఈ క్లాత్ మనం బండికి కట్టుకోవచ్చు. బండి, కారు, లారీలు అలా వెహికల్స్ ఏవైనా ఉంటే ఆ క్లాతులు కట్టుకోవచ్చు. తల్లి దగ్గర లోపల కూడా ఇస్తారండి మనకి క్లాతులు కావాలంటే. ఈ రోజైతే చాలా రష్గా ఉందండి. మేము వెళ్ళిన రోజు విపరీతమైన రష్గా ఉంది. చూడండి ఎంత జనం అంటే అంత జనం ఉన్నారు. మేము లోపల ఇంచుమించు లైన్లో 3-3.5 గంటల సేపు అయితే లోపల ఉండిపోయామండి. సగం వరకు కూర్చోవడానికి ఉన్నాయి, తర్వాత నుండి కూర్చోవడానికి కూడా లేవు.
ఇక్కడైతే లైన్లో చూడండి, పిన్ని చిన్నన్న పార్వతీపురంలో మా మేనత్తాల ఇంటి పక్కిల్లు, వీళ్ళు కలిశారు. వాళ్ళు మనవడండి, కూతురు కొడుకు. ఇంకా కలిసేసరికి చాలా ఆనందం అనిపించింది. ఇగోండి కోడి, ఒక కోడి కుక్కరకో కొయ్యి కొయ్యి కోడిని కొయ్యి అన్నట్టు చూపించాము. ఇగోండి లోపల ఇది. ఇంకా తల్లినైతే దర్శనం చూపించకూడదు.
దర్శనం అయితే బాగా అయిందండి. పోనీలేండి, ఇంతసేపు లైన్లో ఉన్నా దర్శనం బాగా అవ్వడం హాయిగా అనిపించింది. చూడండి అందరం కలిసి ఫోటోలు అయితే తీసుకున్నాం బయట మెట్ల మీద. తర్వాత ఇక్కడ కొంచెం ఫొటోస్ అన్నీ తీసుకున్న తర్వాత బయటకైతే వచ్చామండి. ఇక్కడైతే సింధూరాలు చూడండి ఎన్ని రకాలైతే అన్ని రకాలు అమ్ముతున్నారు. ఒరిస్సాలో సింధూరాలు అయితే చాలా బాగుంటాయండి. రాయగడ అంటేనే ఒరిస్సా కదా. ఇగోండి ఇక్కడైతే ప్రసాదాలు ఇస్తారు.
బయట ఇజ్రాయల్ కూడా ఉన్నారండి, వాళ్ళతో అందరూ దీవించుకుంటున్నారు. వాళ్ళ దీవెన కూడా మంచిది కదా. ఇగోండి ఇలా పాత్రలు కూడా మనకు అద్దెకిస్తారు. ఎక్కువ మంది కానీ వస్తే ఇక్కడ అద్దెకి తీసుకొని అక్కడ మనమే వండేసుకొని తినేసి వాళ్ళ పాత్రలు వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోవచ్చు. ఇలాగా ఒక్కొక్క ఇల్లు వాళ్ళు కూడా మనకి మనిషికి 60 రూపాయలు చొప్పున తీసుకొని ఇలా ఆలే వండేసి పెడతారు. మనం ఆ కోళ్ళు రెండు వాళ్ళకి ఇచ్చేస్తే ఆలే చేసి అన్నము చారు కూర వండేసి పెడతారండి. మాకైతే ఒక ఆవిడ దగ్గర మేము మనిషికి 60 రూపాయలు ఇచ్చి మేమైతే వండించేసుకున్నాము. చక్కగా రెస్ట్ తీసుకోవడానికి కూడా చాలా బాగుందండి ఇల్లు. అది కూడా చల్లగా ఉంది, పురిల్లు కదా, చాలా చల్లగా అనిపించింది. హ్యాపీగా అన్నం తినేసి చాలాసేపు కూర్చొని ఈవినింగ్ మళ్ళీ ట్రైన్కి బయలుదేరామండి. కూర కూడా చాలా బాగా ఉడికింది, చాలా బాగా వండింది ఆవిడ ఆ నాటుకోడి. ఇంకా అందరం కూడా ప్రసాదం తినేసాము. ఇంకా ఇగోండి అలాగ తిరుగుతూ అన్నీ చూసుకొని అలా ట్రైన్కి వెళ్ళిపోదాం అనేసి బయటకు వచ్చాము. మేము ఉండే ఇల్లు అదండి. ఇక పక్క పక్కన చాలా ఇల్లులు ఉన్నాయండి. అంటే ఇలాగే మాలాగా వచ్చి వాళ్ళ దగ్గర వండించుకొని కొంతసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళిపోతారు. ఇదైతే కోవులు బ్యాక్ సైడ్ అండి ఇదంతా. చాలా బాగుంది. బ్యాక్ సైడే ఇదంతా. మరి ఏం చేస్తారు ఇక్కడ నాకైతే తెలియదు కానీ బ్యాక్ సైడ్ ఇదంతా. ఇక్కడైతే ఇలా సైడ్కి ఇలా వస్తే ఇక్కడ బాత్రూమ్స్ అవి ఉన్నాయండి. తర్వాత అలా కొంచెం ముందుకెళ్తే తలలీలాలు, అంటే గుండె ఎవరైనా చేయించుకున్న వాళ్ళు ఉంటే ఇక్కడ గుండు గీయించుకోవచ్చు.
అలా ముందుకెళ్ళిపోతే ఇంకా మనం బయటికి వెళ్ళిపోయినట్టే. ఇంకా దర్శనాలు అయితే చాలా బాగా అయిపోయి మొత్తం అంతా తిరిగేసాము, చూసాము. ఇంకా బ్రిడ్జ్ దగ్గరికి గట్రా వెళ్దాం అనుకున్నాం కానీ ఆ బ్రిడ్జ్ చూపించట్లేదు అనేయడం వల్ల మళ్ళీ మేమైతే ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అండి. ఎండ అయితే విపరీతంగా ఉంది. ఇంకా మీకు తెలిసిందే కదా, నేను గొడుగేసేస్తాను, ఎండ తగులుతుంటే ఫేస్కి దురద వస్తుందని చెప్పాను కదా. చనాపోడా స్వీట్ అండి ఇది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒరిస్సాలోనే దొరుకుతుంది ఈ స్వీట్ అయితే, జున్నులా ఉంటుందండి, చాలా బాగుంటుంది. స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఒక ట్రైన్ అయితే మా కళ్ళ ముందే వెళ్ళిపోతుంది. అంటే అది ఉంది, మేము వచ్చేసరికి అది కాదేమో అది కాదేమో అనుకుని అశ్రద్ధ చేసాము. ఆఖరికి ఈ ట్రైన్కి పరిగెట్టి పరిగెట్టి ఎక్కామండి. ఇది కూడా లేకపోతే మిస్ అయిపోదాము.
రిటర్న్ ట్రైన్ అయితే ఎక్కిపోయామండి. అమ్మయ్య అనేసి కూర్చున్నాము, ఎందుకంటే ఉదయం నుండి ఏకదాటిగా తిరుగుతూనే ఉన్నాము. ఇంకా రిలాక్స్ అయ్యాము కూర్చొని. అందరికీ ఒక దగ్గర ప్లేస్ దొరికింది. అంటే రాయగడలోనే స్టార్ట్ అవుతుంది కదా ట్రైన్, కొంచెం ఖాళీ అనిపించింది. ఇంకా రాయగడ దాటి నుండి జనం ఎక్కారండి బాబో. ఇంకా ఎంత రష్ అంటే అంత రష్ అనిపించింది. ఇక్కడ స్టేషన్లో అయితే ఒక ఇద్దరు కొట్టుకున్నారండి, మరి ఏంటయిందో తెలియదు కానీ కొట్టుకున్న దాకా వచ్చింది. ఈవిడ చూడండి ఎంత ముసలావిడ మజ్జిగ అమ్ముతూ హాయిగా కష్టపడుతుందండి, కూర్చొని అయితే ఉండలేదు ఆ ఏజ్లో. నిజంగా గ్రేట్ కదా ఆవిడ. ఇదిగోండి విజయనగరం స్టేషన్ అయితే ఊసులాడుతూ వచ్చేసామండి. ఇంకా స్టేషన్ చూడండి ఎంత రష్ అంటే అంత రష్గా ఉంది, ఎంతమంది దిగారో. ఉదయం 5:30కి స్టార్ట్ అయిన మేము మళ్ళీ ఈవినింగ్ చూడండి ఆ టైంకే ఇక్కడ స్టేషన్లోనే కూర్చొని చక్కగా టీ తాగామండి. టీ తాగేసి ఎవరింట్లకి వాళ్ళకైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి మినిమం 6:30 7 అయ్యింది. ఇంకా అందరం కూడా ఎవరింటికి వాళ్ళైతే టీ తాగేసి ప్రశాంతంగా వెళ్ళిపోయాము.
మా వాళ్ళంతా కూడా మీకు బాయ్ చెప్తున్నారండి, బాయ్ అందరికీ అని. లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you so much friends. ఇలాగే ఆదరించండి, ఇంకా ఇంకా మంచి వీడియోలు పెడతాను.